సంగీతము, కళలు ఇటువంటివి కొన్ని ఉన్నాయి కదా మనకు, అవి కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి.
మానసికంగా మనిషి ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటే సంతోషం సగం బలం ఉన్నారు కదా. ఉల్లాసంగా ఉంటే మనకి హార్ట్ హెల్త్ అనేది పాజిటివ్గా ఉంటుంది.
5 the best food అంటే ఏం చెప్తారు సార్?
మన ఇండియన్ దాంట్లో ఎక్కువ రైస్ తీసుకో నెంబర్ 1, అది మంచిది కాదు. 25-30 ఇయర్స్ తర్వాత
బ్లాక్స్ ఏర్పడుతుంటాయి అంటుంటారు కదా, దాన్ని ఎలా తెలుసుకోవాలి మనం మన గుండెలు బ్లాక్స్ పడ్డాయని?
అక్యూట్ కరోనరీ సిండ్రోమ్స్ అంటారు, దాన్ని హార్ట్ అటాక్స్ అంటారు. దీంట్లో మేజర్ హార్ట్ అటాక్స్ ఏమో ఎస్టీ ఎలివేషన్ ఎంఐ అంటారు, మైనర్ హార్ట్ అటాక్స్ అంటే నాన్ ఎస్టీ ఎలివేషన్ ఎంఐ అంటారు.
ఎన్ని బ్లాక్స్ డేంజర్ అండి?
అంటే బ్లాక్స్లో మైల్డ్ బ్లాక్స్ అంటే లెస్ దాన్ 50%, అవి మందులతో కరిగిపోతాయి.
ఇప్పుడు ఏఐ రోబోటిక్ వచ్చినాయి కదా, వాటి ఎలా చూడాలి?
హార్ట్ అటాక్స్ రాగానే ఏ టూల్తో మనకి ఇదవుతుంది అనేది ఏఐ ద్వారా ఇప్పుడు కొత్త ఆల్గోరిథమ్స్ వచ్చినాయి.
కోవిడ్ అండ్ మన గుండెని ఎలా చూడాలి?
చాలా ఇంపార్టెంట్ అండి. యాక్చువల్గా కోవిడ్ టైంలో.
నమస్కారం. మనతో పాటు డాక్టర్ కపర్ది గారు ఉన్నారు. వారు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్టు, ఇంకా చాలా సీనియరు, ఎన్నో ఏళ్ల నుంచి ఎంతో మందికి గుండెకు ఆరోగ్యాన్ని ఇచ్చారు. ఎన్నో ఆపరేషన్లు, వేల ఆపరేషన్లు చేశారు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు, సామాన్యులమైన మానవులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వారికి ఆనందాన్ని ఆ కుటుంబాలను నిలబెట్టిన డాక్టర్స్లో కపర్ది గారు ఒకరు. వారి ద్వారా గుండె ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, అలాగే చేయాలి, ఏం చేయకూడదు, డూసు డోంట్స్ ఇవన్నీ కూడా డాక్టర్ గారి ద్వారా తెలుసుకొని గుండె ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం శర్మ గారు.
Mental health, so mental health leads to physical health అంటుంటారు కదా, either health or ill health. So mental health drive చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో. ఈ స్పిరిచువల్ థింకింగ్ కూడా, అది కూడా మనకు ఉపయోగపడుతుందా హెల్త్కి?
It increase the positive attitude. స్పిరిచువల్గా ఉన్న వాళ్ళకి, అది లేని వాళ్ళకి ఏంటంటే పాజిటివ్ యాటిట్యూడ్ ఎక్కువ డెవలప్ అవుతుంది. ఆ పాజిటివ్ యాటిట్యూడ్కి హార్ట్ హెల్త్కి చాలా ఉపయోగపడి, ముఖ్యంగా కొన్ని కొన్ని ఎరిథిమియాస్ అనేది మెంటల్ హెల్త్కి రిలేటెడ్గా ఉంది. Especially sudden cardiac death, QT prolongation medical భాషలో ఉంటారన్నమాట. అవేంటంటే ఈ ఉడు అనే ట్రైబ్లో డిస్క్రైబ్ చేశారు. ఆ ట్రైబ్స్ వాళ్ళు ఎప్పుడైతే డిప్రెషన్కి లోనయ్యారో, మనిషి ఏంటంటే సోషల్ యానిమల్, అందువలన ఏంటంటే ట్రైబ్ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఇనీషియల్ మన ట్రైబ్స్ డెవలప్ అయిన తర్వాత కల్చర్ డెవలప్ అయ్యి మనం సొసైటీ ఫామ్ చేసుకున్నాం. ప్రిమిటివ్ మనిషి నుంచి ఆధునిక మానవుడిగా మన ఎవల్యూషన్లో. సో అందువల్ల ఏంటంటే మానసికమైన వీటికి ఏంటంటే ఈ ప్రాణాయామం దీన్ని చేసుకొని కనుక మెడిటేషన్ ద్వారా మానసికమైన హెల్త్ ఇది చేస్తే ఈ టైప్ ఆఫ్ ఈ సడన్ డెత్స్ కూడా మనం ప్రివెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అది ఆ విధంగా. ఇంకోటి ఏంటంటే మానసికమైన హెల్త్ సరిగ్గా లేని వాళ్ళకి సైకోసొమాటిక్ ఇల్నెసెస్ అనేవి డెవలప్ అవుతాయి. ప్రధానంగా వ్యాధులు ఏంటంటే సొమాటిక్ అంటే శరీర అవయవాల తేడా వలన వచ్చే వ్యాధులు, రెండోది సైకియాట్రిక్ డిసీజ్ అంటే మానసికమైన వ్యాధులు. ఈ మధ్యలో ఒక ఎంటిటీ ఉంది సైకోసొమాటిక్ అని.
మనిషి తీవ్రమైన ఆవేదన either conscious are sub conscious లెవెల్లో ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళకి అవుట్లెట్ అనేది కొంతమందికి ఏంటి వాళ్ళ శరీరతత్వాన్ని బట్టి కొంతమందికి గుండె దడ వచ్చేసేసి చెస్ట్ పెయిన్ వచ్చేసి హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టుగా భ్రమిస్తారు. కొంతమందికి వణుకు ఇది వచ్చేసి నరాల ప్రాబ్లంగా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే అర్జెంటుగా పరిగెత్తాల్సి వచ్చి విరోచనానికి వెళ్ళినట్టుకి gut health, irritable bowel syndrome అంటారు దాన్ని. కొంతమందికి కడుపులో మంట వచ్చేసి పెప్టిక్ అల్సర్స్ సైకోమెట్రిక్ ఇల్నెస్లో, కొంతమంది పొడి దగ్గులా వచ్చేసేసి అదేది ఎలర్జిక్ కాఫా మన ఇన్ఫెక్షన్ ఉన్నట్టుగా మిమిక్ చేస్తుంటారు. సో ఇన్ని యొక్క మేనిఫెస్టేషన్ సైకోసోమాటిక్ ఇల్నెస్ ఉన్నాయి కాబట్టి సో మానసికమైన హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్.
అంటే ఈ స్పిరిచువాలిటీ, సంగీతము, కళలు ఇటువంటివి కొన్ని ఉన్నాయి కదా మనకు, అవి కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి.
అంటే ఆరోగ్యాన్ని దోహదపరుస్తాయి ప్రమోషన్లు. ఆరోగ్యాన్ని ఇవ్వమని అనగానే మానసికంగా మనిషి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటే సంతోషం సగం బలం ఉన్నారు కదా, మన బాడీలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. ఎండార్ఫిన్స్ వలన ఏంటంటే మనకి ఉల్లాసంగా ఉండి మనకి హార్ట్ హెల్త్ అనేది పాజిటివ్గా ఉంటుంది.
అంటే మనిషిని ఆనందంగా ఉంచుతాయి. ఆనందం తద్వారా ఆరోగ్యము.
అది మళ్ళీ అబ్సల్యూట్ కాదు, దాని పార్ట్ వరకు మనం తీసుకొని మనం చూసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ అవగాహన ఏంటంటే యూట్యూబ్లు ఇవన్నీ చెత్త చెదారం వచ్చి ఏంటంటే ఇంక ఇది తప్ప ఇంకా వేరే ఇది లేదు ప్రపంచం అనే టైప్లో చూపిస్తారు. దాని యొక్క ఇదే తీసుకొని ఆ పాత్ర వరకే తీసుకొని మనం ఉపయోగపడడానికి చేస్తాం, బ్యాలెన్స్డ్ అప్రోచ్ అని.
అంతే కదా, అదే సంపూర్ణం కాదు, అదొక భాగం, ఒక పార్శ్వము మాత్రమే, అంతే కదా. సో ఒత్తిడి, మూడ్స్ ఇవి కూడా మన గుండె పైన పనిచేస్తాయి కదా.
తప్పకుండా. అవేంటంటే ఒకటేంటంటే భ్రమింపజే సైకోసోమాటిక్ ఇల్నెస్, ఏదో హార్ట్ ప్రాబ్లం, కార్డియాక్ న్యూరిస్ అంటారు. చాలామంది ఈ మధ్య ఆధునికంగా అవి చూస్తుంటాం. ముఖ్యంగా ఏంటంటే ఈ యూట్యూబ్లు ఇవన్నీ చూసి అమ్మో బాబు నా హార్ట్ పాడైపోయిందని చెప్పి చాలామంది ఏంటి చిన్న యువతలో చూస్తుంటాం, 20 ఏళ్ళ అమ్మో చెస్ట్ పెయిన్ అంటారు, తీరా చూస్తే అన్నీ బాగుంటాయి. వాళ్ళకేంటంటే మనం కొంచెం కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ప్యాటింగ్ చేసి అంత బాగుందని మీరు లాంగ్ టర్మ్లో, షార్ట్ టర్మ్లో ఓన్లీ మందులు, లాంగ్ టర్మ్లో మెడిటేషన్ చేసుకొని ఇవి రాకుండా మీ మానసిక ఆరోగ్యాన్ని పెంచుకోండి అని చెప్పి చెప్తూ ఉంటాం.
సో వాళ్ళు మెంటల్గా ఒక రకమైన డిజార్డరు, అపోహలు, అనుమానాలు, భ్రమలే అనవసరంగా వాళ్ళకి బాగున్న ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. సో నిన్ను నువ్వు తెలుసుకోవాలి, అంతే కదా.
ఎగ్జాక్ట్.
సో ఈ క్రమంలో 5 the best food అంటే ఏం చెప్తారు సార్?
ఇది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఏంటంటే మనకేంటంటే మన ఇండియన్ దాంట్లో ఎక్కువ రైస్ తీసుకో నెంబర్ 1, అది మంచిది కాదు. ఒక ఏజ్ వరకు 25 ఏళ్ళు పెరిగేంత వరకు కానీ 25-30 ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్కళ్ళు లో కార్బోహైడ్రేట్ డైట్ తీసుకో. రెండోది స్వీట్లు, రైస్ చాలా ఇంపార్టెంట్, కట్ డౌన్ చేసుకో. రెండో ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఆయిల్స్లో కూడా ఏంటంటే ఈ రైస్ బ్రాన్ ఆయిల్, తర్వాత ఆలివ్ ఆయిల్, ఇవి కొంచెం బెటర్. Then followed by ఈ సన్ఫ్లవర్ ఆయిల్, అంటే పాలీసాచురేటెడ్ ఫ్యాట్స్ అంటారు. సాచురేటెడ్ యానిమల్ ఫ్యాట్స్ అనేది అంత మంచిది కాదు, ఎందుకంటే బాడీలో ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ని పెంచి. లేకపోతే డైరీ ప్రోడక్ట్స్ కూడా సాధ్యంత వరకు లిమిటెడ్గా తీసుకో, మిల్క్ ప్రోడక్ట్స్ అది చాలా ఇంపార్టెంట్.
అంటే మిల్కీ ప్రొడక్ట్స్ అంటారా?
అందువలన ఒక స్టేజ్ రాగానే ఈ బ్లాక్ కాఫీ కానీ లేకపోతే ఈ గ్రీన్ టీ కానీ అలవాటు చేసుకోవడం అనేది చాలా important to cut down the calories. మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక average adult person 60 to 70 kg ఉన్న వాళ్ళకి మిడిల్ ఏజ్లో 2250 kilo calories sedentary person requirements ఉంటే మనం తీసుకునే 3 పూట్ల ఫుడ్, బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ, హై కార్బోహైడ్రేట్ డైట్ కానీ తీసుకుంటే ఆల్మోస్ట్ 15-20 వేల కిలో క్యాలరీస్ తీసుకుంటాం.
requirement.
దాంతో మనకేమవుతుంది, డిజర్ట్స్ అని అవని ఇవని అవి ఎప్పుడైతే తీసుకున్నామో ఆ ఎక్స్ట్రాదంతా ఏంటంటే మనకి షుగర్స్ పెంచడానికి, ఫ్యాట్గా అక్యుములేట్ అవడానికి మారిపోతాయి. దాంతో వెయిట్ గెయిన్ ఒక స్టేజ్ అయిన తర్వాత. పెరిగే వయసులో అయితే మనకి రిక్వైర్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఈ విగరస్ వాటిల్లో, ఈ పరిగెత్త వీటన్నిటిలో అంటే మనకి సరిపోతుంది. సెకండరీ గ్రోత్ వస్తుంది. 30 ఇయర్స్ తర్వాత మన హారిజాంటల్ పెరగటం, బొజ్జలు పెరగటం, ఇవన్నీ టైట్స్ పెరగటం ఇవంటారు. సో ఇది మంచిది కాదు. ఎప్పుడైతే నువ్వు ఐడెంటిఫై చేసావు వెయిట్ న్యూట్రల్ పదార్థాలు తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఇవన్నీ ఒకటి ఈ డెల్టీరియస్ ఫుడ్స్. లేకపోతే హార్ట్ హెల్దీ డైట్ ఏంటంటే మనం ఏంటంటే breakfast vegetable salads or limited calories ఉన్న తీసుకోవడం, ఇడ్లీ కానీ what ever the thing తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లనే మధ్యాహ్న లంచ్లో 50% పోర్షన్ వెజిటబుల్ సలాడ్స్, ఫ్రూట్ సలాడ్స్కి కేటాయించాలి. సో రిమైనింగ్ 50% ఆటోమేటిక్ తక్కువ తీసుకుంటారు కార్బోహైడ్రేట్, వేపుళ్ళు కానీ కార్బోహైడ్రేట్స్ కానీ. అట్లనే నైట్ డిన్నర్ కూడా ఎర్లీ డిన్నర్ చేసుకొని 7-7:30కి నైట్ నుంచి ఆల్మోస్ట్ మార్నింగ్ వరకు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఉపయోగపడుతుంది. అది 12 గంటలు మనం చూసుకుంటే మనకి ఆటోమేటిక్గా ఏంటంటే మనం తీసుకునే కిలో క్యాలరీస్ రిక్వైర్మెంట్స్ని బట్టి ఒక డైటీషియన్ దగ్గరికి వెళ్ళి మనం ఎంత మనకి మన బాడీ వెయిట్ని బట్టి, మన యొక్క యాక్టివిటీని బట్టి ఎంత రిక్వైర్మెంట్ చూసుకొని సాధ్యంత ఒక 500 కిలో క్యాలరీస్ తక్కువ తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. ఫంక్షన్స్ అప్పుడు వీటప్పుడు అయితే పర్వాలేదు తీసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక ఇంకోటి ఏంటంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ చాలా వాటి మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి, కూరల మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి, రైస్ మీద తక్కువ ఇన్వెస్ట్ చేయాలి.
ఫ్రూట్స్ అంటే ఏ ఫ్రూట్స్ బెస్ట్?
యూజువల్గా అన్ని కలర్డ్ ఫ్రూట్స్ అన్నీ మంచివి.
అవకాడో కొన్ని చెప్తుంటారు కదా సార్.
అవగాడు మంచిది, కానీ ఎంత కాదనుకున్నా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అవగాడు ఇవన్నీ అది కాదు.
కాస్ట్లీ.
ఎప్పుడైనా ఏదో ఒకటి సంవత్సరం ఒకటి రెండు సార్లు తీసుకోవాలి. But papaya, all coloured fruits ఇవి తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
బాదం సార్?
బాదం నట్స్ వచ్చేప్పటికి నట్స్లో కూడా హై ఎనర్జీ, అందువల్ల 4-5 నట్స్లా తీసుకుంటే పర్వాలేదు లిమిటెడ్గా. అదే కనుక అదే అని చెప్పేసి బండెడ్ బండెడ్ తీసుకుంటే మళ్ళీ హై ఎనర్జీ అవుతుంది, అదొకటి మంచిది కాదు. ఈ కలర్డ్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ వీటితో పాటుగా ఈ నట్స్ ఇవి తీసుకోవడం, వేపులు తక్కువ తింటాం, ఉడకబెట్టి ఎక్కువ తింటాం సాధ్యంతరం. Fruits vegetable salads part of our life style. అంటే మధ్యాహ్నం ఈ నాన్ కార్బోహైడ్రేట్ డైట్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఎస్టాబ్లిష్డ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి డయాబెటీస్, కొలెస్ట్రాల్, కీన్వా తీసుకుంటే అది బేసిక్గా సీడ్స్ అనమాట, కార్బోహైడ్రేట్ ఉంటుంది దాంట్లో. అది అట్టని లిమిటెడ్గా ఈ మన కొర్రలు ఇవి ఉన్నాయి, చిరుధాన్యాలు, అవి మనం ఫైబర్ డైట్ కాబట్టి మనం తక్కువ తీసుకొని కడుపు నిండిపోతుంది. సో వాటి మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి హార్ట్ హెల్దీ ఫుడ్స్ అంటారు వీటిని. అంటే ఆ విధంగా చేసుకుంటే చాలా చాలా ఉపయోగంగా ఉంటుంది. వెయిట్ న్యూట్రల్కి చాలా ఉపయోగపడుతుంది, వెయిట్ పెరగకుండా వెయిట్ తగ్గే మోడ్లో అనమాట.
అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది అది మంచిది అంటారు. అది
ఇంటర్మీడియట్ బ్యాలెన్స్గా వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి 3 పూట్ల ఫుడ్ ఎక్కువ ఓవర్ ఒక స్టేజ్ తర్వాత నుంచి, అందువల్ల 2 పూట్ల తీసుకుంటే మంచిది.
ఏజ్ తర్వాత.
సాధ్యంత వరకు ఉదయం బ్రంచ్ లాగా 11కి అట్లా, 10:30కి అట్లా ఎక్కువ తీసుకోవడం, అంటే లంచ్ని కలిపి. మధ్యాహ్నం కావాలంటే ఏంటంటే వెజిటబుల్ సలాడ్స్ తీసుకోవడం, ఈవినింగ్ మళ్ళీ కల్లా 5:30, 6 కల్లా తీసుకొని కంప్లీట్ చేసుకోవడం డిన్నర్. సో ఈ టైప్ ఆఫ్ ఉంటే ఏంటంటే మీకు వెయిట్ న్యూట్రల్, వెయిట్ లాస్ అనేది చాలా బాగా ఉంటుంది. అండ్ హెల్తీ వెయిట్ మెయింటైన్ చేస్తారు. That is more important. అట్లానే వెయిట్ లాసే ప్రధానంగా ఉండి, వెయిట్ లాస్ పర్పస్ ఏంటి? షుగర్ రాకుండా, బీపీ కంట్రోల్ చేసుకోవడానికి, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేసుకోవడానికి, తద్వారా హార్ట్ హెల్త్ ఉపయోగపడుతుంది కదా. వెయిట్ తగ్గించుకోవడం ఇంపార్టెంట్, కానీ అల్టిమేట్ బై ప్రోడక్ట్ ఏంటి? Heart health. అది లేకుండా వెయిట్ లాస్ అనేది, దానివలన ఆ డెలిటేరియస్ కిడ్నీస్ తన్ని, తర్వాత ఇంకేదో వాంతులు అయ్యే ఫుడ్ తీసుకొని, ఇవి తీసుకోకూడదు. అది చాలా ఇంపార్టెంట్.
మనం మన శరీరం మొత్తాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి, మెటబాలిజం చాలా బాగుండాలి, మన హార్ట్, కిడ్నీ అన్ని ఫంక్షనింగ్ బాగుండాలి అని ఒక ఎయిమ్ తోటి మనం ఒక ఎయిమ్ ఉండాలి మనం చేసేది.
ఎస్, చేసుకోవాలి. ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే జంక్ ఫుడ్ ఒకటి, ప్రాసెస్డ్ ఫుడ్. ఇప్పుడు ఏంటంటే ఇమ్మోర్టల్ బిజినెస్ ఏంటంటే ఒకటి ఫుడ్ బిజినెస్, రెండోది మెడిసిన్ హెల్త్ బిజినెస్. అందువలన నీకు హోటల్స్ ఎక్కువ ఎక్కువ వెలుస్తూ ఉంటాయి, అట్లానే హాస్పిటల్స్ ఎక్కువ వెలుస్తూ ఉంటాయి. మీరు చూడండి,
పోటీ పడుతుంది. అదే
ఇక్కడ ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ టేస్ట్గా ఉండేగా తీసుకోవచ్చు, కానీ అది అకేషనల్గా ఏదో ఫంక్షన్స్ అప్పుడు, ఏదో once in 3 months, once in 2 months అట్లా పెట్టుకుంటే కనుక మీకు వెయిట్ న్యూట్రల్కి చాలా ఉపయోగపడుతుంది. ప్రాసెస్డ్ డైట్, జంక్ ఫుడ్ అనేది అదే పనిగా రోజు తీసుకోకూడదు. చాలా అట్లానే మంచి మంచి chefs tasty food, healthy food, heart healthy తయారు చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
అవి మనం ఇన్కల్కేట్ చేసుకుంటే లాంగ్ టర్మ్లో ఉపయోగపడుతుంది.
ఆర్ట్ ఆఫ్ ఈటింగ్ ఉండాలి.
అంతే అంతే.
అంతే కదా.
చాలా.
తర్వాత సార్, మన హెల్త్ని, మన హెల్త్ ఫుడ్ కాన్సెప్ట్లో ఏకభుక్తం అనేది కూడా మనం మన భారతదేశంలో ముఖ్యంగా ఎక్కువ వింటాము కదా. ఏకభుక్తం అంటారు, ఒక పూటే భోజనం చేస్తారు వాళ్ళు. రాత్రి మీద పండో పాలో దిగి పనుకుంటే కల్చర్ ఉండేది. దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి సార్, రెలవెన్స్ ఏంటి?
ఇది యాక్చువల్గా మన ఉపవాసాలు కానీ అట్లానే ఏకభుక్తం కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత అందరం ప్రాక్టీస్ చేయాలి యాక్చువల్గా.
ఏ ఏజ్ నుంచి సార్?
అని లేదు, యూజువల్గా 55-60 ఇయర్స్ నుంచి అంతా అంటే రిక్వైర్మెంట్ తగ్గుతుంది. మనకి నడక ఉండదు, ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది కదా. బాడీ రిక్వైర్మెంట్స్ మెటబాలిక్ ప్రాసెస్ slow అవుతుంది. యాజ్ your age advances నీ బేసల్ మెటబాలిజం తగ్గిపోతూ ఉంటుంది. So to keep your metabolic active ఈ 20 మినిట్స్ వాకింగ్ చేస్తూ మన రిక్వైర్మెంట్స్ ఫుడ్ కూడా తగ్గిపోతుంది కాబట్టి మనకి ఏకభుక్తం తీసుకొని మీకు ఏదైనా fill up the blanks with the vegetable salads. నీకు మరీ ఆకలి ఉంటే వెజిటబుల్ సలాడ్స్, దానివల్ల ఏంటంటే నీకు షుగర్ మీద మంచి నియంత్రణ ఉంటుంది, అట్లానే కొలెస్ట్రాల్ మీద నియంత్రణ ఉంటుంది. ఇది కనుక తీసుకుంటే ఇది హార్ట్ హెల్తీ డైట్ కాకుండా ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా మెటబాలిక్ హెల్త్, ఇండైరెక్ట్గా హార్ట్ హెల్త్, ఆ విధంగా ఉపయోగపడుతుంది.
వెల్లి చాలా మంచిది హార్ట్కు, వెల్లుల్లి చాలా మంచిదని కొంతమంది నూనెలో వేసుకొని వెల్లిపాయ పొద్దున్నే తింటుంటారు, 1-2 వెల్లిపాయలు తింటుంటారు. అలాగే ఫుడ్లో కూడా వెల్లిపాయలు వేసుకుంటారు, వేరే ఐటమ్స్లో వెల్లిపాయలు వేసుకుంటారు. కొంచెం డైరెక్ట్గా వెళ్ళే తేనెలో కలుపుకొని కాచుకొని కూడా తింటుంటారు. వెల్లికి హార్ట్కి ఉన్న రిలేషన్ ఏంటి? నిజంగా అంత వెల్లి అంత ఉపయోగం చేస్తూ ఉపయోగపడుతుందా?
అంటే యూజువల్గా ఈ వెల్లుల్లి అనేది కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, కానీ మరి ఎవిడెన్సెస్ ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ తగ్గించడం వల్ల హార్ట్ బ్లాక్స్ ప్రివెంట్ చేయడం మీద అసలు ఏ స్టడీస్ లేవు. అందువల్ల ఏంటంటే నీకు వెల్లుల్లి దేనికి వచ్చింది? Just to keep the food more tasty, ఆ విధంగా చూడాలి. కొలెస్ట్రాల్ లెవెల్లో దానికి కొంచెం పోర్షన్ ఉంది కాబట్టి ఆ విధంగా చూడాలి తప్ప వెల్లుల్లి తినేసి పూర్తిగా మనం హార్ట్ బాగుంది అనుకోవడం అనేది భ్రమ అది.